హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నారు. నేనైతే ఒక పల్లెటూరు వైపు అయితే వచ్చి విజిట్ చేస్తున్నాను అనమాట. వీళ్ళ ఇంట్లో అయితే అన్ని మేకలు, కోళ్ళు అయితే ఉన్నాయి. వాటికి ఆహారంగా మొక్కజొన్న పొత్తులు లాంటివి అవి ఇవి అయితే వేశారు. అవి అయితే చక్కగా ప్రశాంతంగా తింటూ అయితే ఉన్నాయి. నేనైతే యాక్చువల్గా ఒక మామగారిని అయితే కలవటం కోసం అయితే వెళ్తున్నాను. ఇది వరకు వచ్చినప్పుడు ఆ మామగారు అయితే ఉంది. ఆవిడకి నేను కొంచెం ఫ్రూట్స్, బియ్యం అయితే తీసుకువెళ్ళి ఇచ్చానమాట. ఈరోజు కూడా చూద్దాము, నన్ను అడిగి తీసుకురమ్మా, ఇంట్లో ఉన్నాయి, నా దగ్గరికి వచ్చి అని పెద్ద డిమాండ్గా అయితే చెప్పింది ఆ మామ. నాకు నవ్వు వచ్చి ముద్దొచ్చింది. సరే ఈసారి మామకి ఏం కావాలో అడిగే తీసుకెళ్దామని చూస్తూ అయితే వెళ్తున్నాను. ఈ రోజు నాకైతే సూపర్ మార్కెట్ అయితే కనిపించింది. సరే ఇక్కడ ఓన్లీ డ్రై ఫ్రూట్స్కి సంబంధించింది అనమాట. సో ఇక్కడైతే అన్ని రకాలైతే అన్నీ కనిపిస్తున్నాయి, రీజనబుల్ ఉంటుంది. ఒక్కొక్కసారి అటు సైడ్ వెళ్ళినప్పుడు మాత్రమే తీసుకుంటాను. సో ఇంట్లోకి నేను కూడా కొంచెం కొంచెం అవి ఇవి తింటాను కాబట్టి బాదం పప్పులు అలాంటివి వాటిలో ఏం తీసుకుందాము ఏంటని అవైతే చెక్ చేసుకుంటూ బాదం పప్పులు కొంచెం అవి కొంచెం నాకు కావాల్సినవి అన్నీ 2-3 రకాలు అయితే తీసుకుంటూ ఉన్నాను. లోపలికి కూడా వెళ్ళి అసలు ఏమేమి ఉన్నాయి ఏంటని అయితే చూస్తూ ఉన్నాను అనమాట. వీటి పేర్లు కూడా ఏదో చెప్పారు. ఇవన్నీ ఒక్కొక్కటి ఒకటి చూస్తున్నాను కానీ ఇది తర్వాత నాకు గుర్తులేదు. ఇంకా రిటర్న్ వచ్చేసేటప్పుడైతే తీరా ఫైనల్గా మామగారు అయితే లేదు, లాక్ చేసింది. ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తూ నాకు ఇంట్లో కావాల్సినవి కొన్ని కూరగాయలు అవైతే తీసుకుంటున్నాను. ఈవినింగ్ 6:30 అయితే దాటింది, 7 అయితే అవుతుంది. అయినా సరే బజార్ అయితే రద్దీ రద్దీగా ఉందన్నమాట, బీభత్సంగా. అసలు ఇసుకేస్తే రానట్టు, అబ్బో ఇంత హడావిడిలో మనం తీసుకోలేములే అని ఏదో కావాల్సిన 1-2 థింగ్స్ మాత్రం తీసుకుని ఇంటికి వచ్చేసాను. ఫుల్ నీరసం అయితే అయిపోయింది. సరే ఈ రోజుకైతే జ్యూస్ తాగేసి పడుకుందాం, ఇంకేం వద్దని అనుకున్నాను. ఇంకా అనుకుని బీట్రూట్ కొంచెం అండ్ దానిమ్మ గింజలు కూడా ఆల్రెడీ ఒలిచి పెట్టినవి కొంచెం ఫ్రిడ్జ్లో ఉన్నాయి. అది చెప్పాను కదా మీకు, అస్సలు ఒళ్ళం కదా నాకు ఒలుచుకోవడానికి, ఎప్పుడైనా టైం అన్నప్పుడు కొంచెం ఒలిచి పక్కన పెట్టేస్తాను. సో ఆ దానిమ్మ గింజలు బయటకు తీసాను అండ్ బీట్రూట్ ఒక హాఫ్ అయితే వేసాను అనమాట, బ్లడ్ పట్టడం కోసం, నీరసం లేకుండా ఉండటం కోసం. ఆ రెండు కలిపి ఇంకా నేను యాక్చువల్గా అయితే షుగర్ యాడ్ చేయకూడదు నిజం చెప్పాలంటే, తేనె కానీ పటిక చిప్స్ కానీ పటిక బెల్లం కానీ లేకపోతే అలానే తాగేసేయాలి. బట్ నేను ఆ తీపి అనేది అస్సలు సరిగ్గా లేకపోతే అస్సలు తాగలేను, అందుకే నాకు ఇవన్నీ ఇట్లా వచ్చేదనమాట. సో అవైతే ఫైనల్గా జ్యూస్ అయితే చేసుకున్నాను అనమాట హెల్త్ కోసమని. ఇంకా అవైతే చేసుకుని కొంచెం మళ్ళీ టేస్ట్ కోసం, మళ్ళీ టేస్ట్ లేకపోయినా తాగలేను, లిటిల్ బిట్ మిల్క్ అయితే యాడ్ చేశాను, పాలైతే. ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే మంచిగా అయితే ఉంది. డాక్టర్స్ దగ్గరికి చెప్తే వాళ్ళైతే తిడతారనమాట, నువ్వు టేస్ట్ చూసుకుంటావా హెల్త్ చూసుకుంటావా అని అయితే అంటూ ఉంటారు. ఇంకా వాళ్ళ దగ్గర గట్టిగా అయితే సమాధానం ఏం చెప్పలేం కదా అంటూ ఉంటాను. ఇంకా ఫైనల్గా కొంచెం అయితే బీట్రూట్ అంతా జ్యూస్ పిప్పు ఉంటుంది కదా, అదంతా వడపట్టేశాను. వడపట్టేసి గ్లాస్లోకి అయితే చిక్కగా అయితే చేసుకున్నాను అనమాట. కరెక్ట్గా అక్కడి వరకు అయితే వచ్చింది. ఒక హాఫ్ బీట్రూట్ అండ్ కొంచెం ఒక దానిమ్మ, హాఫ్ దానిమ్మ గింజలు అయితే టేస్ట్ అయితే మంచిగానే ఉంది అమ్మయ్య అని అనుకున్నాను. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకుంటున్నా. ప్లీజ్.